మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుతో ప్రధాని మోదీ. దేశంలో కొత్త కొత్త విషయాల గురించి మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా ప్రజల ముందుకు తీసుకొస్తున్నారు ప్రధాని నరేంద్ర మోదీ. సీఎం చంద్రబాబుతో కలిసి అరకు కాఫీ తాగుతూ అక్కడి విశేషాల గురించి ప్రధానంగా ప్రస్తావించారు ఆయన. దేశానికి చెందిన అనేక ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తంగా చాలా డిమాండ్ ఉందని గుర్తు చేశారు. అటువంటి వాటిలో అరకు కాఫీ ఒకటని గుర్తు చేశారు ప్రధాని. ప్రతి నెల మన్ కీ బాత్ ద్వారా కొత్త విషయాలు బయటపెడతారు ప్రధాని నరేంద్ర మోదీ. ఈసారి ఏపీలో అరకు కాఫీ గురించి కొన్ని ప్రత్యేక విషయాలను ప్రధానంగా ప్రస్తావించారు. దేశానికి చెందిన చాలా ఉత్పత్తులు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉందని గుర్తు చేశారు. అందులో అరకు కాఫీ ఒకటని ఆయన ప్రస్తావించడం జరిగింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో కలిసి ఒకసారి విశాఖలో జరిగిన ఓ కార్యక్రమంలో అరకు కాఫీ రుచి చూసే అవకాశం తనకు లభించిందన్నారు. అరకు కాఫీకి ప్రపంచవ్యాప్తంగా చాలా అవార్డులు వచ్చాయని ప్రధాని మోదీ తెలిపారు. ఢిల్లీలో జరిగిన జీ ట్వంటీ సమ్మిట్లో కూడా అరకు కాఫీ ప్రాచుర్యం పొందిందని, ప్రపంచ దేశాల అధినేతలు కూడా అరకు కాఫీ గురించి ప్రస్తావించారని చెప్పుకొచ్చారు మోదీ. ఉమ్మడి విశాఖ ఏజెన్సీలో దాదాపు లక్షన్నర ట్రైబల్ ఫ్యామిలీలు అరకు కాఫీ సాగుతో ముడిపడి ఉందని గుర్తు చేశారు ఆయన. అరకు కాఫీ రుచికి ప్రధాన కారణం అక్కడి వాతావరణమేనని ప్రొఫెసర్లు చాలా సందర్భాల్లో పేర్కొన్నారని ప్రస్తావించారు మోదీ. సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల అడుగుల ఎత్తులో ఉమ్మడి విశాఖ ఏజెన్సీలో కాఫీ తోటల సాగుకు అనువైన ప్రదేశం కూడా. కాఫీ చెట్ల మధ్య పొడవైన సిల్వర్ ఓక్ చెట్ల మధ్య సాగు సాగవుతాయి. సూర్యకిరణాలు కాఫీ మొక్కలపై నేరుగా పడవు. చల్లదనం వల్ల కాఫీ సాగుకు అనుకూలంగా ఉంటుంది. సముద్ర మట్టానికి వేల ఎడుగు వేల అడుగుల ఎత్తులో ఉండడంతో అక్కడి నేలలో క్షారగుణం తక్కువగా ఉంటుంది. ఫలితంగా కాఫీకి ప్రత్యేక రుచి తోడవుతుంది. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది అంటే బ్రిటిష్ కాలం నుంచి ఇక్కడ కాఫీ తోటలు సాగు చేయడం మొదలుపెట్టారు అని గుర్తు చేశారు ప్రధాని మోదీ.